క్రీస్తునందు ప్రియులారా, మరొక మారు మీకు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నామం పేరిట హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. మరి ఈ సమయంలో మరొక మారు మీ ముందుకు రావడానికి చాలా సంతోషంగా ఉంది. దేవుడు మనల్ని ప్రేమించి ఆయన కృపచేత మనల్ని బలపరుస్తూ భద్రపరుస్తూ వస్తున్నాడు. మరి మనము ఉపమానాల విషయము నేర్చుకుంటూ ఉన్నాం. మరి మొత్తము బైబిల్ గ్రంథంలో 114 ఉపమానాలు ఉన్నాయని తెలుసుకున్నాం. ఉపమానం యొక్క లక్షణాలు ఏంటో తెలుసుకున్నాం. ఉపమానాలు ఎందుకు ఉపయోగపడుతున్నాయో తెలుసుకున్నాం. మరి ఈరోజు మనం ఉపమానాలు ఎన్ని విధాలుగా విభజించబడ్డాయి మనం తెలుసుకుందాం. అలాగే ఉపమానం ఎందుకు తెలుసుకోవాలో కూడా నేర్చుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపుడైన దేవ, నీ దయని బట్టి ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నాయన, ఉపమానాల విషయంలో మేము నేర్చుకోవడానికి మాకు చేస్తున్న సహాయాన్ని బట్టి మీకు వందనాలు. నీ ఆలోచన ఇచ్చి, నీ జ్ఞానం ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించండి. వింటున్న వరకును చెబుతున్న నాకును శ్రేయస్కరంగా ఉండడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పిల్లరా, మరొక మారు మన Emmaus Institute of Theology college తరపున మీకు శుభము కలుగునుగాక చెబుతున్నాం. గమనించండి. మరి ఉపమానాలు బైబిల్ గ్రంథము యందు రాయబడిన 114 ఉపమానాలని కొన్ని విభాగాలుగా మనం విభజించవచ్చు. ఒక క్రమంగా మనం విభాగించవచ్చు. ఎలాగంటే, మరి పాత నిబంధనలో చూసుకున్నప్పుడు ఇశ్రాయేలు యొక్క దేవునికి ఇశ్రాయేలీలకి మధ్యలో సంబంధం ఎలా ఉంది, దేవుని దగ్గర ఇశ్రాయేలు ఎట్లా ఉన్నారు, ఇశ్రాయేలు యొక్క జీవన విధానం ఏ విధంగా ఉందో మరి కొన్ని ఉపమానాల్లో తెలియపరుస్తూ ఉంటుంది. అట్లాగే మరి కొన్ని ఉపమానాలు పరలోకానికి సాదృశ్యముగా మానవ జీవితం ఏ విధంగా ఉండాలో, మానవ మనుగడ ఏ విధంగా ఉండాలో పరలోకాన్ని చూపిస్తూ కొన్ని ఉపమానాలు ఉన్నాయి. కొన్ని ఉపమానాలు మానవుని గర్వమును, మానవుని యొక్క పాపమును, మానవుని యొక్క స్థితిని తెలియపరుస్తూ చూపిస్తూ దేవుని ఎదుగు ఎలా నడవాలో చూపిస్తున్నాయి. కొన్ని ఉపమానాలు క్రీస్తు యొక్క రాకడను, క్రీస్తు యొక్క జీవన విధానము గురించి క్రీస్తు కోసము తెలియపరుస్తున్నాయి. మరి ప్రియులారా, ఈ ఉపమానాలు మనము తెలుసుకోవాలంటే ఈ 114 ఉపమానాలకి ముఖ్యంగా ముందుగా విత్తువాని ఉపమానం మనం తెలుసుకోవాలని అనుకున్నాం. ఎందుకంటే మరి బైబిల్ గ్రంథం నుండి 66 పుస్తకాలని 42 మంది వ్యక్తులు రాసున్నారు. ఆ 42 మంది వ్యక్తులు ఆయా ప్రాంతంలో నుంచి, ఆయా స్థలాల్లో నుంచి ఒకరికి ఒకరికి సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు. ఆ 42 మంది వ్యక్తుల్ని పరిశుద్ధాత్మ దేవుడు ఏకపరుస్తూ, ఆ 42 మందిని ఐక్యపరుస్తూ ఏకాత్మను కలుగజేసి ఒకరికొకరి సంబంధం లేనప్పుడు కొను పరిశుద్ధాత్ముడు ఏకాత్మ కలిగించి రాసినటువంటిది ఈ బైబిల్ గ్రంథము. ఏ వ్యక్తి అయితే బైబిల్ గ్రంథాన్ని పరిశుద్ధాత్ముడు ఈ 42 మంది వ్యక్తులతో రాపించాడో, ఆ పరిశుద్ధాత్మ యొక్క సహాయం లేకుండా బైబిల్ గ్రంథము కానీ ఉపమానాలు కానీ మనకి ఎప్పుడు కూడా అర్థం కావు. కనుక పరిశుద్ధాత్మన యొక్క సహాయం అంటే, ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఉదాహరణ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒక నోటు రాసిన వ్యక్తి తన చేతి రాత అర్థం కావాలంటే ఆ రాసిన వ్యక్తి చదవాలి. అదేవిధంగా ఈ బైబిల్ గ్రంథాన్ని రాపించిన వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం లేకున్నా పరిశుద్ధ గ్రంథం ఎవ్వరికీ అర్థం కాదు. ఈరోజు అనేక మంది ప్రజలు పరిశుద్ధత లేకున్నా బైబిల్ గ్రంథము చదువుతూ, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ అర్థం కాక అపార్థాలు చేసుకునే సందర్భాలు అనేకమని కలవు. కనుక క్రీస్తుయందు ప్రియమైన వారులారా, మరి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి వాక్యము మనకు క్షుణ్ణంగా అర్థం కావాలంటే, అపార్థం చేసుకోకుండా మనం నేర్చుకోవాలంటే ఈ బైబిల్ గ్రంథము రాసినటువంటి పరిశుద్ధాత్మ యొక్క సహాయము, సహకారము మనకు చాలా అవసరమై ఉన్నది. కావున ఆ పరిశుద్ధాత్మక సహాయము మనకు కావాలంటే మన హృదయము పరిశుద్ధంగా ఉండాలి. హృదయము పరిశుద్ధంగా ఉండాలి అంటే ఎలాగ మన హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి? ఎందుకనగా దేవుని వాక్యం అంటుంది కదా, నీతిమంతుడు ఒకడును లేడు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. మనం నీతిమంతులము కాదు, యేసుక్రీస్తు యందే మనం నీతిమంతులమై ఉన్నాము. పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేయాలంటే మనం పరిశుద్ధత కలిగి ఉండాలి. మరి ఆ పరిశుద్ధత కలిగి ఉండాలంటే మన దేహంలో, మన హృదయంలో ఏముందో తెలుసుకోవాలి మొదటగాను. అందుకని విత్తువాని ఉపమానము మనం క్షుణ్ణంగా తెలుసుకోగలిగితే మన ఆత్మీయ జీవితానికి కొలమానము లాంటిది విత్తువాని ఉపమానము. విత్తువాని ఉపమానం మనం నేర్చుకోగలిగితే తక్కిన ఉపమానాలన్నీను బైబిల్ గ్రంథము లేఖనాలు మనకు చక్కగా అర్థం అవడానికి ఉపయోగపడుతున్నాయి. కావున దయచేసి విత్తువాని ఉపమాన విషయమై మొదటగా నేర్చుకుందాం. ఎందుకంటే ఈ ఉపమానము మానవునికి గుండె వంటిది. ఆ గుండె చక్కగా ఉంటే అవయవాలన్నీ చక్కగా పనిచేసినట్లుగా ఈ ఉపమానం కూడా ఒక అవయములో ఒక గుండె వంటిది. కనుక ఈ విత్తువాని ఉపమానాన్ని మొదటగా మనం నేర్చుకుందాము. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఈ యొక్క విత్తువాని ఉపమానం గురించి యేసుక్రీస్తు ఆనాటి ప్రజలకి వివరంగా మరి మత్తయి సువార్త 13వ అధ్యాయము, ఏమండి, మత్తయి సువార్త 13వ అధ్యాయంలో అక్కడ చాలా క్షుణ్ణంగా రాయబడింది. అందులో కొన్ని వచనాలు చదువుకుందాం. మత్తయి సువార్త 13వ అధ్యాయము చూడండి. ఆ దినమందు యేసు ఇంటి నుండి వెళ్ళి సముద్ర తీరంలో కూర్చుండెను. బహు జన సమూహము తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తనములు బయట విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేల పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండునందున అవి వెంటనే మొలిచెను. గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరులనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదల్లో పడెను. ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. కొన్ని మంచి నేల పడెను. ఒకటిది 100 వంతులుగాను, ఒకటిది 60 వంతులుగాను, ఒకటిది 30 వంతులుగాను ఫలించెను. చెవులు గలవాడు వినుగాక అని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ప్రియులారా గమనించండి, ఉపమానం లేకున్నా ఆయన ఏ విషయాన్ని బోధ చేయలేదు. మరి ఉపమానాలులో మొదటగా చెప్పబడింది ఈ విత్తువాని ఉపమానం గుండెకాయ ఎందుకు అంటున్నానంటే, మానవుని హృదయమును 4 రకాల నేలతో పోల్చబడింది. మానవుని హృదయాన్ని మరి ఇక్కడ చదివిన లేఖన భావనంలో 4 రకాల నేలతో పోల్చబడింది. మొదటి నేల ఏంటంటే త్రోవ ప్రక్క నేల. మొదటి నేల త్రోవ ప్రక్క నేల, రెండవ నేల రాతి నేల, మూడవ నేల ముండ్ల పొద నేల, నాలుగో నేల మంచి నేల. ఈ మంచి నేల పడిన వ్యక్తి మరి 3 రెట్లుగాను ఫలిస్తున్నాడు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. గమనించండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మొదటి నేల అంటే మానవుని హృదయమును 4 రకాలుగా దేవుని వాక్యము పోలుస్తూ ఉపమానము చెప్పుతూ, ఈ 4 రకాల నేలలో మనము ఏ రకపు నేలతో ఉన్నామో మనల్ని మనం ఈ ఉపమానం ద్వారా పరీక్షించుకోవాలి. ఈ ఉపమానం ద్వారా పరీక్షించుకోవాలి. గమనించండి ప్రియులారా, మరి హృదయమును, మానవుని హృదయమును నేలతో పోలుస్తున్నటువంటి ఈ ఉపమానము మానవ హృదయము త్రోవ ప్రక్క నేల అంటే చూడండి, మరి వ్యవసాయదారుడు వ్యవసాయం చేసినప్పుడు తన నేలని సదును చేసుకొని, తన నేలను బాగు చేసుకొని, నేలలోని విత్తనం విత్తినప్పుడు ఆ విత్తనము ఫలించి రైతుకి ఏంటి జీవనాధారాన్ని కలుగజేసిన విధానముగే ఆత్మీయ జీవన విధానములోని దేవుని యొక్క వాక్యము ఆత్మీయ శ్రేయస్కు ఎంతగానో ఉపయోగపడుతుంది. కావున మరి యొక్క మన యొక్క దేహంలో నుండి ఈ హృదయాన్ని చక్కగా కాపాడుకోవలసిన బాధ్యత. పిల్లలు గమనించండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు పెట్ స్కానింగు, సిటీ స్కానింగు, రకరకాల స్కానింగ్లు, రకరకాల బ్లడ్ టెస్టులు చేసి మన శరీరంలో ఉన్నటువంటి రోగాలను చెప్పగలుగుతారు. కానీ మన హృదయంలో ఉండే పాపపు రోగాన్ని ఎవరైనా చెప్పగలుగుతారా? దేవుని వాక్యం అంటుంది కదా ప్రియులారా, ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మానవ హృదయము మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది అని లేఖనాలు సెలవిస్తున్నాయి. నీ హృదయపు వ్యాధిని, నా హృదయపు ఒక వ్యాధిని ఏ డాక్టర్ చెప్తాడండి? పరమ డాక్టర్ అయిన యేసుక్రీస్తు మాత్రమే చెప్పగలుగుతాడు మన హృదయ స్థితి ఏ విధంగా ఉంది. మరి ఇక్కడ లేఖనాలు మనం చదివినప్పుడు మన హృదయ స్థితి ఏ యొక్క నేలకి పోలి ఉన్నది అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. మరి ఇక్కడ దేవుని వాక్యము ప్రియులారా సెలవిస్తున్న విధంగా ఈ యొక్క భూమిని సదును చేసి దున్ని అందులో రాళ్ళు తీసి ఏమండి అది బాగా బాగు చేసి ఏమండి విత్తనం విత్తాలని, రైతు విత్తనం విత్తాలని మరి మనం చూస్తున్నాం. మరి ఇక్కడ హృదయము నేలతో పోల్చబడింది కదా. నీ హృదయాన్ని ఏం చేయాలి? బాగా దున్నుకోవాలి, సాగు చేయాలి దేవుని వాక్యమును విత్తడానికి. ప్రియులారా, ఇక్కడ యేసు ప్రభువారు అక్కడ జనసమూహంతో చెప్తున్నట్టు ఈ ఉపమానములో వాక్యము అంటే విత్తనము, విత్తనం అనగా దేవుని యొక్క వాక్యము. చూడండి, విత్తనం అనగా దేవుని యొక్క వాక్యము. విత్తువాడు అనగా ప్రియమైన దేవుని పిల్లరా దైవజనుడు, దేవుని వాక్యమును బోధించాడు దైవజనుడు. ఏమండి, నేలనగా నరునగా హృదయము, పక్షులనగా అపవాదైన వాడు. ఏమండి, పక్షులనగా అపవాదైన వాడు. మరి దేవుని వాక్యముని విత్తనమును హృదయమని పొలములో విత్తినప్పుడు అపవాది ఎలా ఎత్తుకుపోతాడు అనేది ఇక్కడ తెలియపరుస్తుంది వాక్యము. చూడండి, ఒక రైతు పొలము సాగు చేసి విత్తనం విత్తుతున్నప్పుడు కొన్ని పొలంలో పడక ఏమండి దారిన అంటే పొలములో వెళ్తున్న ఒక దారి ఉంటుంది. ఆ దారిలో పడినప్పుడు ఆ విత్తనము మట్టిలో పూడ్చబడదు. మట్టిలో ఎప్పుడైతే విత్తనము పూడ్చబడుతుందో ఆ విత్తనము మొలకెత్తి ఫలిస్తుంది. కానీ దారిలో పడిన అంటే త్రోవలో పడిన విత్తనము, పొలంలో పడిన త్రోవలో పడిన ఈ విత్తనము అదేమవుతుందంటే పక్షులకి సూటుగా కనబడి ఆ పక్షులు ఆకాశం నుంచి ఎగురొచ్చి ఆ విత్తనాన్ని తినివేస్తుంది. కనుక ఆ విత్తనము పనిచేయదు. ప్రియులారా, ఈ యొక్క వాక్యమని విత్తనమును అపవాదిని హృదయములను పొలంలో నుంచి వెతుకెళ్ళిపోతే నీకు ఎంత మాత్రమును ఆ వాక్యము నీ జీవితం నిష్ప్రయోజనమే కానీ ఎటువంటి ప్రయోజనకరంగా ఉండదు. కావున దయచేసి మరి మానవుని హృదయముని నాలుగు రకాల నేలతో పోల్చబడిన దేవుని వాక్యమును బట్టి మన హృదయాన్ని సరిచేసుకుంటూ, మరి త్రోవ ప్రక్క నేలంటే ఏంటి, దాని లక్షణాలంటే ఏంటి, మరి రాజనాలేంటి, దాని లక్షణాలు ఏంటి, మరి ముండ్ల పొద నేలేంటి, దాని లక్షణాలు ఏంటి, మరి మంచి నేలేంటి, దాని లక్షణాలు ఏంటి, మనం ఇంకా ముందు ముందుగా తెలుసుకొని మన ఆత్మీయ జీవితానికి ఎంతో శ్రేయస్కరంగా ఉన్నట్లుగా మనం నేర్చుకుందాము. చిన్న ప్రార్థన చేసుకుని ఈ దినము ఈ సమయాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపుడైన దేవ, మరి విత్తువాని ఉపమానం మొదటగా మేము నేర్చుకోవడానికి మాకు చూపుతున్న కృపను బట్టి మీకు వందనాలు. వాక్యం అనగా విత్తనము, బోధకుడనగా సేవకుడు, పొలమనగా హృదయము, పక్షులనగా అపవాది. ఎలాగా దేవుని వాక్యం ఎత్తుకుపోతూ నిష్ప్రయోజనముగా చేస్తున్నాడో మేము నేర్చుకోవడానికి మీరు సహాయం చేశారు, మీకు వందనాలు. అయా ఉపమానాలు భావాలు మాకు తెలియపరుస్తున్నారు, మీకు వందనాలు. ఇంకొన్ని ముందు ముందు ప్రభువా అనేక విషయాలు మేము నేర్చుకొని మా ఆత్మీయ జీవితంలో అయా వెలుగుదలకు మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీకు అందరికీ మరొక మారు వందనాలు తెలియపరుస్తున్నాం. దయచేసి మరి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. మీకు అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.